చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అధికారం కోసం జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి పనులు కూడా జనాల్లోకి చెడుగా ప్రొజెక్ట్ చేసి, మీరు ఆ చెడు ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని విపరీతంగా ఎవడెవరి చేత ఎవడెవరి చేత తిట్టించే ప్రయత్నం చేసి, అంతిమంగా మీ ప్రభుత్వం వచ్చాక ఈరోజు అయ్యే అద్భుతం ఆహా ఓహా అని పొగుడుతుంటే ఏమనుకోవాలి? ఏమనుకోవాలి? ఉదాహరణకి ఋషికొండ భవనాలు, ఋషికొండ భవనాలు అవి గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ తరపున డెవలప్ చేస్తున్న బిల్డింగ్స్. గతంలో ఉన్నటువంటి ఏదైతే ఋషికొండ రిసార్ట్స్ ఏవైతే ఉన్నాయో గతంలో ఉన్న రిసార్ట్స్ ప్లేస్లో ఈ కడుతున్నారు. ఒకవేళ వైజాగ్ అనేది క్యాపిటల్ సిటీ అయితే అక్కడ సీఎంఓ కార్యాలయం ఉంటుంది, సచివాలయ భవనాలు ఉంటాయి, హెచ్ఓడి భవనాలు ఉంటాయి ఐదని చెప్పి నాడు గత ప్రభుత్వం ప్రకటించింది. ఏ ప్రభుత్వం వచ్చినా, అది జగన్ గారు వచ్చినా చంద్రబాబు నాయుడు గారు వచ్చినా అక్కడి నుంచే పరిపాలించే అవకాశం ఉంటుంది. కానీ దానిపైన చేసినంత దుష్ప్రచారం అంతా ఇంత కాదు. దానికి సంబంధించి జగన్ గారు లేకపోతే చాలామంది చెప్పిన మాట ఏంటంటే, మన రాష్ట్రానికి ఒక అతిపెద్ద బిల్డింగ్ ఎవరైనా విదేశాల నుంచి పెద్ద పెద్ద ఫారెన్ డెలిగేట్స్ ఎవరైనా వచ్చినా కానీ అక్కడనే మీటింగ్ ఏర్పాటు చేసుకోవచ్చు, మన రాష్ట్ర ప్రతిష్ట ఎక్కువ కనపడిద్ది. ఇప్పుడు తెలంగాణలో ఎన్నో భవనాలు ఉన్నాయి, ఫలక్నుమా ప్యాలెస్లు అని, లేకపోతే అంతెందుకు వాళ్ళ ప్రగతి భవన్ కానీ, లేకపోతే తెలంగాణకు కానీ హైదరాబాద్కి హైదరాబాద్లో లేకపోతే ముంబైలో కానీ పెద్ద పెద్ద భవనాలు ఉంటాయి. మన రాష్ట్రంలో చెప్పుకోదగిన బిల్డింగ్ ఒకటి చెప్పండి, గొప్పగా కనపడేది ఒక్కటి లేదు. ఆ బిల్డింగ్ అందుకు వాడుకోవాలి వాడుకోవాల్సింది పోయి వీళ్ళు దాని మీద పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేశారు. దాని మీద దుష్ప్రచారం చేసి ఈరోజు వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? ఆ బిల్డింగ్లు అద్భుతం, ఆ బిల్డింగ్లు టూరిజం కోసమే డెవలప్ చేసినాయి, ఆ బిల్డింగ్లు కోస్టల్ లైన్ ఇంకా డెవలప్ చేసుకోవడానికి ఆ బిల్డింగ్లు అక్కడ కట్టారు. పాత పాతగా రిసార్ట్స్ ఉంటే అవి తీసేసి వాటి ప్లేస్లు ఇవి కట్టారు. స్వయంగా ఇది నేను చెప్పట్లా, ఇదిగో నిన్న అఫీషియల్గా టూరిజం వెబ్సైట్లో వాళ్ళు project information for public and industry consultation దాన్ని నిన్న వీళ్ళు పెట్టింది. వీళ్ళు ఇక్కడ రాశాడు, ఆ ప్రాజెక్ట్ ఎస్టిమేషన్ కాస్ట్ వచ్చి నాలుగు వందల యాభై యాభై ఒక్క కోట్లు, పర్పస్ వచ్చి redevelopment of the buildings and associated infrastructure to international hospitality standards. అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఆ డెవలప్మెంట్ కోసం ఆ బిల్డింగ్స్ తీసుకొచ్చింది వీళ్ళే. ఇదిగో మళ్ళీ ఇదిగో టూరిజం ద్వారా Visakhapatnam has been redeveloped by the government of Andhra Pradesh under a phased development plan to enhance tourism infrastructure in the coastal corridor. Coastal కారిడార్లో tourism tourism develop చేయడానికి ఆ బిల్డింగ్లు కట్టారని వీళ్ళే స్వయంగా వెబ్సైట్లో రాసింది. కానీ దాని మీద ఎంత దుష్ప్రచారం చేశారు. అవి జగన్ గారి ఇల్లు, భారతి భారతి గారు చెప్పారు. లేకపోతే ఇట్లాంటి పెద్ద ఎత్తున ఎంత దుష్ప్రచారం చేశారు.
ఉపయోగం ఏముంది? ఈరోజు ఇంకా కామెడీ ట్విస్ట్ ఏం తెలుసా? జగన్ గారు ఆ తొమ్మిది ఎకరాల్లో ఆ బిల్డింగ్లు కడితే నువ్వు బోడిగుంజు చేసేసారు, బోడిగుంజు చేసేసారు అని చంద్రబాబు నాయుడు గారు తలే తీసేశాడు ఏకంగా. అది ఎట్లా తెలుసా? ఆ బిల్డింగ్లు కానుకొని ఇంకో తొమ్మిది ఎకరాలు ఉంది. ఆ తొమ్మిది ఎకరాలు కూడా ఏదైతే ఆ ఎవరైతే మన దాని బిడ్డింగ్లో పాల్గొంటారో వాళ్ళకి ఆ తొమ్మిది ఎకరాలు డెవలప్మెంట్కి ఇచ్చేటట్టు. ఈ బిల్డింగ్లు కాకుండా ఇంకో తొమ్మిది ఎకరాలు అంటే ఇంక ఇప్పుడు తల కూడా తీసేసినంత, తల కూడా తీసేసినట్టు ఇంకా అమ్మేస్తున్నాడు, తీసుకుపోయి అవి కూడా ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టేసినట్టు. మీరు డెవలప్ చేసుకోండి, మీకు ఎన్ని సంవత్సరాలు కావాలంటే అన్ని సంవత్సరాలు ఇచ్చేస్తాం, మీరు ఏది కావాలంటే అది చేసుకోండి. ఇటువంటి వ్యక్తి మరి ఆనాడు సమీర్ అని చెప్పి ఒకడు అన్నాడు, మనం ఓడిపోయాక సరిగ్గా ఒక నెల రెండు నెలలకి ఇతను అన్నాడు. ఒకసారి ఏమన్నాడు వినండి.
గ్రీన్ గ్రీన్ వేసి సో పైనుంచి ఫోటో తీసినా సరే పెద్ద ఇంపాక్ట్, ఓహో ఏం జరిగినట్లేదే పెద్దగా. ఈ లోపల ఈ వీళ్ళ ప్రభుత్వం వచ్చేస్తుంది కదా, అప్పుడు మన పీకేవాడు ఎవడు లేడు, ఇంకా తీసేయండి రా టార్పాలిన్ మొత్తం తీసేయండి, ఓపెన్ చేయండి ఇప్పుడు బహిరంగంగా. అక్కడి నుంచే ప్రమాణ స్వీకారం కూడా చేద్దాం అనుకున్నాను, డిసైడ్ అయిపోయాడు ఆయన, అన్ని డిసైడ్ అయిపోయాడు.
అన్నారు కదా సార్, అంటే ఎక్కడుంటే బాగుంటది ప్రజలకి దగ్గరగా అని అంటే ఋషికొండ అనేసి.
వాళ్ళ ఆవిడ కోరిక అది, నాకు ఇక్కడ ఇక్కడ నుంచి నేను బీచ్ చూడాలి అంతే అని అయిపోయా వాళ్ళ ఆవిడ కోరిక.
వీడు బలుపు చూడండి, వీడు
వాళ్ళ అసలు జగన్ గారు వెనకాల ప్రతి మగాడు వెనకాల ఒక ఆడది.
వీళ్ళ బలుపు మామూలు లేదు నిజంగా. ఇటువంటి వాడిని ఏమనుకోవాలి? భారతి గారిని తీసుకొచ్చి ఎట్టి హావభావాలు ప్రకటిస్తూ అసలు ఈరోజు మరి రిషికొండ జగన్ గారిది కాదు, స్వయంగా వీళ్ళే చెప్పారు. అది ఎందుకు కట్టారంటే డెవలప్మెంట్ కోసం, కోస్టల్ కారిడార్లో టూరిజం డెవలప్ చేయడం కోసం అది కట్టారు అని వీళ్ళు చెప్పారు. మరి ఇప్పుడు నువ్వు అన్నదానికి క్షమాపణ చెప్తావు? ఎంతోమంది అన్నారు నీలాంటి వాళ్ళు, నీలాంటి వాళ్ళు చాలామంది అన్నారు. అందరు పనికి మాలిన వాళ్ళ ఏందా మాటలేంది, ఎందుకన్నారు ఆయన అంత అవసరం ఏమొచ్చింది? అది వెక్కిరిస్తూ భారతి గారిని ఇట్టిట్టిట్టిట్టారు. ఎంత పరిధి దాటారు బాబు, ఎంత పరిధి దాటారు నిజంగా. మళ్ళీ వచ్చేసరికి అవతల అంటారు. ఇదిగో ఈనాడు పేపర్ వాళ్ళే రాశారు, కళ్ళు చెదిరే భవనాలు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో కట్టారని. ఋషికొండపై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది ఎకరాల్లో పదమూడు వేల నూట నలభై చదరపు మీటర్లలో చదర భవనాలు, ఇతర నిర్మాణాలు చేపట్టారు. భవనాలకు భారీ స్తంభాలు, ఫ్రాంక్ ప్రాంక ప్రాకారాలతో ఇంద్ర భవనాల్లో తీర్చిదిద్దారు. వాటిని అనుసంధిస్తూ విదే వాటిని అనుసంధిస్తూ విశాలమైన నడవాలు నిర్మించారు. ఇంకో కామెడీ తెలుసా, మొన్న ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారా, వెళ్ళినప్పుడు అధికారులు ఏం చెప్పారు, సార్ నెలకు కోటి రూపాయలు కరెంటు బిల్లు వస్తుంది సార్ అన్నారు. కోటి రూపాయలు కరెంటు బిల్లు అన్నాడు. ఈ వీళ్ళు ఇచ్చిన అఫీషియల్ డేటా జనాలకు ప్రొజ జనాలకి ఇచ్చిన డేటాలో ఏం పెట్టారు తెలుసా? వీళ్ళు ఇచ్చిన అఫీషియల్ దాంట్లో ఇరవై ఐదు లక్షలు దాని మెయింటెనెన్స్ అంట నెలకి, ఋషికొండ మెయింటెనెన్స్. కానీ అక్కడ ఉన్న అధికారులు ఏం చెప్పారు పవన్ కళ్యాణ్ గారికి, మొన్న ఈ మధ్య రీసెంట్గా అక్కడ వెళ్ళి ఆ పైన సీలింగ్ ఏ ఏమైనా కోపించారు చూడండి, ఆ ఇన్సిడెంట్ అప్పుడు కోటి రూపాయలు కరెంటు బిల్ సార్ అన్నారు. పాతి లక్షలని వీళ్ళే రాశారు.
నిజంగా ఏమనుకోవాలి మిమ్మల్ని అసలు? అబ్బో అబ్బో అబ్బో. మరి ఇప్పుడు అది జగన్ గారి భవనాలు అయితే ఎందుకు మరి ఆతిథ్య రంగం హాస్పిటల్ హాస్పిటాలిటీ నిర్వాహకులతోటి ఈ నెల పదిహేనున జాతీయ అంతర్జాతీయ ఆతిథ్య రంగాలు ఎవరైతే ఉంటారో seven star five star hotel maintain చేస్తారు చూడండి, వాళ్ళందరిని పిలిచి ఒక ఫుడ్ పార్టీ పెట్టి ఏం చేద్దాము, మీరేం చేయాలి, మీకు ఏమన్నా కావాలా, టెండర్లు ఏమన్నా పాల్గొనండి, లేకపోతే మీరు ఎలా ఉపయోగించుకుంటారు, మీకు మేము ఇన్ని సంవత్సరాలు రాసిస్తాం అనే మీటింగ్ పిలవటానికి రేపు ఆ ఈ భవనాలతో పాటు ఇంకో తొమ్మిది ఎకరాలంట. ఇప్పుడు తల మొత్తం తీసేసినట్టు ఆ బిల్డింగులు పెట్టి ఇంత చేస్తా హంగామా చేస్తా ఇదంతా. నిజంగా జగన్ గారు ఆనాడు చేసిన ప్రతి డెవలప్మెంట్ యాక్టివిటీని వీళ్ళు ఈరోజు ఇండైరెక్ట్ పొగుడుతుంటే సంతోషపడాలా, ఏడవాలా? నాలుగు పోర్ట్ల గురించి బయటకు పోయి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ పోయినా మా మా దగ్గర కోస్టల్ లైన్ ఉంది, తొమ్మిది నాలుగు పోర్ట్లు ఉన్నాయని చెబుతారు. విశాఖపట్నం పదేళ్ళు డెవలప్ చేస్తామని నిన్న లోకేష్ గారు అంటారు. జగన్ గారు చెప్పింది ఏంది? పదేళ్ళు అది హైదరాబాదు, లేకపోతే బెంగళూరు, లేకపోతే ముంబై, లేకపోతే చెన్నై ఆ కాంపిటేటివ్ అయింది, మనం గట్టి ఫోకస్ చేస్తా అన్నారు. మరి ఆ వీళ్ళు కూడా అదే చెబుతుండే. మళ్ళీ అంటే జగన్ గారు గెలిస్తే మొత్తం ఇటు వచ్చేస్తారంట, మొత్తం హైదరాబాద్ వచ్చేస్తారంట. ఇప్పుడు ఎంతమంది పోతున్నారు తెలుసా హైదరాబాద్ నుంచి? మరి మొత్తం ఇటు వచ్చారా జాబులు చేసుకున్న వాళ్ళు? హైదరాబాదు, బెంగళూరు, చెన్నైలో ఉన్న వాళ్ళందరూ వీళ్ళు వచ్చి సంవత్సరంన్నర అయింది కదా, మొత్తం హ్యాపీగా మొత్తం ఆంధ్రాకి వచ్చేసారా? నీలాంటోడు ఒళ్ళు బలిసి మాట్లాడి ఒళ్ళు బలి హావుభావాలు ఎట్టెట్ట.